అందరికి గుడ్ మార్నింగ్. ఇప్పుడు చూడండి, మనము ప్రాణస్థితిలో కూర్చున్న తర్వాత వజ్రాసనం కూర్చొని ఒక కాలు రైట్ లెగ్ ముందు పెట్టుకున్న తర్వాత ఆటోమేటిక్గా నిట్టర ఏంటంటే స్ట్రీట్గా నిలబడి మనం నమస్కారంలో ఉన్నప్పుడు ఇలా నమస్కారం చేసినప్పుడు ఏంటంటే మనకు బ్యాక్ వెన్నెముక అనేది నిటారుగా ఉంటాయి. కావున ఈ దీనివల్ల మనకి ఏంటి అంటే చాలా మందికి నడుము నొప్పులు అంటే స్టూడెంట్స్కు చాలా ఇంపార్టెంట్ అండి. చాలా మంది స్టడీ చేస్తే ఏంటంటే వాళ్ళకు ఓపిక నశిస్తే మెడల మీద ఎఫెక్ట్ పడుతుంది. అంటే ఇలా చేసిన తర్వాత మనం ఏందని అంటే ఇట్లా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది స్లోగా బెండ్ అయ్యి ఇలా పైకి ఒక టెన్ టైమ్స్ చేస్తే ఏంటంటే ఆటోమేటిక్గా మీకు నడుము నొప్పి అనేది ఉండదు. కావున ఆటోమేటిక్గా బ్యాక్ బే పెయిన్స్ అనేది చాలా మంది మహిళలకు కానీ జెంట్స్లో కాబట్టి ఉంటాయి. కాబట్టి ఇలా చేసిన తర్వాత మనం స్లోగా బ్రీతింగ్ అనేది ఇలా సుత చేసుకోవచ్చు. అంటే వజ్రాసనం అనే కాదు, ఇలా సుత చేసుకుంటే అంటే ఆటోమేటిక్గా మనం బాడీ ఫ్రీ అని అవుతుంది. తర్వాత మనం వజ్రాసన స్థితిలోకి వచ్చిన తర్వాత మనం చాలామంది బ్రీతింగ్ ప్రాబ్లం అంటే అంటే బ్రీతింగ్ అంటే రెండు ముక్కు రంధ్రాలు చూడండి, అంటే రెండు ముక్కు రంధ్రాల నుంచి సేమ్ శ్వాస మీద ధ్యాస అంటే విలోమ అనులోమ ఉంటాయి కాబట్టి అందరికీ చాలా మంది ధ్యాన స్థితిలో చేస్తారు కాబట్టి దాని గురించి ఎవరికి తెలియదు. అందుకనే మనం ముద్ర జ్ఞాన ముద్రలో కూర్చున్న తర్వాత సుత ఆటోమేటిక్గా చూడండి, అంటే ఇలా ఒక టెన్ టైమ్స్ చేస్తే ఆటోమేటిక్గా మనకు బ్రీతింగ్ ప్రాబ్లం అనేది ఉండదు. మార్నింగ్ కరెక్ట్ మనకు ఫోర్ ఓ క్లాక్ లేచి ఒక పది నిమిషాల పదిహేను నిమిషాలు అట్లా వాకింగ్ చేసిన తర్వాత ఇలా చేస్తే ఏంటంటే బ్రీతింగ్ అనేది మన మైండ్లో పోయి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి రక్త ప్రసరణ బాగా జరుగుతాయి. అంటే రక్త ప్రసరణ జరగాలంటే ఏదో మనం కూరగాయలు తింటానో ఇది వాకింగ్ చేస్తానో ఇది చేస్తానో అని కాదు, మనం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తే ఏ ప్రాబ్లమ్స్ అని ఉంది. అందుకనే మనకు నిద్ర పట్టాలన్న సుత ఇలా చేసిన తర్వాత ఏంటంటే శ్వాస మీద జాగ్రత్త చేసిన తర్వాత మనం నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కపాలభాతి చూడండి. కపాలభాతి చేసేటప్పుడు అంటే స్టమక్ గొంతు రెండు ఒకే విధాలు ఉండాలి చూడండి.
ఇలా పనిచేస్తే ఏంటంటే మన గొంతులో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆటోమేటిక్గా కడుపులో ఏదన్నా అరగకున్నా, జీర్ణం కాకున్నా ఇలా చేస్తే మనకు ఖచ్చితంగా లోపల ఉన్న ఏంటంటే కడుపు నొప్పి కానీ తినంగా తినంగానే చాలా మంది కూర్చుంటారు, నిద్రపోతాయి. కరెక్ట్ కాదు. అలా చేస్తే లావు పెరుగుతారు. టైంకు తినకున్నా సుధా లావు అనేది పెరుగుతాయి. కావున ఇలా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తే మీరు హెల్తీగా ఉంటారు. ప్రతి ఒక్కరు ఒక పది నిమిషాలు వచ్చి అట్లా వాకింగ్ చేసుకుని అట్లా ధ్యానం చేస్తే ఏ రోగాలనే రాదు. లక్షలు లక్షలు పెట్టి హాస్పిటల్ పోయి ఖర్చు పెట్టిన అవసరం లేదు. సింపుల్. మీరు దీన్ని ఏంటంటే ఛాలెంజ్గా తీసుకొని మీరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. My name is Bhaskar, Yoga Master, Public Garden. Thank you. అందరికీ నమస్కారం. ఓం.